సినీ ఇండస్ట్రీలో సక్సెస్ ఎప్పుడు వస్తుందో, ఫ్లాప్ ఎప్పుడు వస్తుందో ఎవరూ చెప్పలేని సంగతి. ఎంతో టాలెంట్ ఉంటే మాత్రమే ఈ ఇండస్ట్రీలో సక్సెస్ కావడం, దీర్ఘకాలంలో కెరీర్ని కొనసాగించడం సాధ్యమవుతుంది. శ్రీకాంత్ తాజాగా కోటబొమ్మాలి పిఎస్ సినిమాతో మరొకసారి సక్సెస్ని సొంతం చేసుకున్నాడు. మహాత్మా సినిమా తర్వాత 25 ఫ్లాపులు వచ్చాయని శ్రీకాంత్ కామెంట్లు చేశాడు. ఒకప్పుడు స్టార్ హీరోలకి గట్టి పోటీ ఇచ్చిన శ్రీకాంత్ తన కెరీర్ గ్రాఫ్ గురించి మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. పెళ్లి తండ్రి సినిమాకి ఇచ్చిన శ్రీకాంత్ చాలా వరకు పెళ్లి సందడి సినిమాకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని, ఆహ్వానం, వినోదం సినిమాలు సైతం సక్సెస్ అయ్యాయని, మహాత్మా మూవీ తన 100వ సినిమాని శ్రీకాంత్ అన్నారు. కెరీర్ నెమ్మదిగా పడిపోయిందని చెప్పుకుంటూ వచ్చారు. ఈ సినిమా తర్వాత మహాత్మా తర్వాత 25 సినిమాలు చేయగా సినిమా సక్సెస్ కాలేదని శ్రీకాంత్ పేర్కొన్నాడు. టైం బ్యాడ్ వల్ల ఇలా జరిగిందని ఆయన కామెంట్ చేశారు. కొత్త వాళ్ళు ఇండస్ట్రీకి రావడం అందుకు ఒక కారణం రావచ్చని శ్రీకాంత్ వెల్లడించారు. శ్రీకాంత్ ప్రస్తుతం దేవరా సినిమాతో పలు క్రేజీ ప్రాజెక్టులతో బిజీగా ఉండగా ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఎలాంటి ఫలితాన్ని అందుకుంటుందో చూడాల్సి ఉంది. ఈ సినిమాలపై అంచనాలు అంతకంతకు పెరుగుతున్నాయి. శ్రీకాంత్ అభిమానించే ఫ్యాన్స్ సంగతి అంతకంతకు పెరుగుతుండడం గమనార్హం. శ్రీకాంత్ కెరీర్ పరంగా ఎదగాలని తన ఫ్యాన్స్ కోరుకుంటున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న షేర్ బటన్ని క్లిక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వాట్సాప్ లేదా ఇతర ఏదైనా సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయడం ద్వారా మా వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో మీ యొక్క యూట్యూబ్లో పొందవచ్చు. Thank you for watching.